హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఐసీటీ టాపిక్ను బేస్ చేసుకొని ప్రీవియస్ బిట్స్ ఏ విధంగా ఇచ్చాడు. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఐసీటీలో మనకు పార్ట్ ఏ, పార్ట్ బి అని 2 టాపిక్స్ ఇచ్చాడు మీకు సిలబస్ బేస్ చేసుకొని. వాటికి సంబంధించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మన యూట్యూబ్ ఛానల్లో క్లియర్గా ప్రతి టాపిక్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంది. మరి ప్రీవియస్ బిట్స్ అనేటివి మనకు ఒక మంచి అవగాహన కోసము ప్రీవియస్ బిట్స్ ఏ విధంగా ఇస్తున్నారో తెలియాలి. మనం ఇక్కడ బిట్స్ ఒకటే కాదు, ఆ బిట్టుకు సంబంధించినటువంటి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్, ఆ బిట్టుకు రిలేటెడ్గా ఉండేటువంటి కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఇచ్చాను కాబట్టి మీరు ఆ బిట్టుతో పాటు మోర్ ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడ గెయిన్ చేయవచ్చు. అందుకే వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలగాలి. మరి DSCకి సంబంధించినటువంటి ఛానలే కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు మాకు చేసేటువంటి ఒక చిన్న హెల్ప్ ఏంటి అంటే జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో అయితే మేము చేసే ప్రతి వీడియో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్గా లెసన్ వైజ్గా, క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటాయి. మీకు క్లియర్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే టెట్తో పాటు మనం DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. బెస్ట్ ఆఫర్ కేవలము 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి విల్లింగ్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తా. నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ జాయిన్ కావాలి అనుకుంటే ఇంట్రెస్టెడ్ అని నాకు మెసేజ్ చేయండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. సో 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మరి కొత్త బ్యాచ్ మన process day to day process, daily 3 or 4 subjects ఉంటాయి. మీకు ఒక సిస్టమేటిక్గా క్లాసెస్, ఎగ్జామ్స్, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. టెట్ వరకే కాదు, టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీకు ఎగ్జామ్స్ కానీ క్లాసెస్ కానీ DSC వరకు అయితే యూజ్ అవుతాయి. మరి 8న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి 8th ఈరోజు 6 కదా, ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. రేపు షెడ్యూల్స్ ఇస్తాము, అంటే ఏ రోజు ఏ ఎగ్జామ్స్ అనేది మొత్తం రేపు షెడ్యూల్స్ ఇస్తాము. 8న బ్యాచ్ స్టార్ట్ చేస్తాము. 8న బ్యాచ్ స్టార్ట్ కదా, ఇప్పుడే జాయిన్ అయ్యి ఏం చేస్తాం అని అనుకోవద్దు. ఇన్ కేస్ మీరు ఈ రోజు జాయిన్ అయినా కానీ మీకు కొన్ని షెడ్యూల్స్ ఇస్తాము, మీరు ముందే ప్రిపేర్ అవుతూ ఉంటారు. టైం వేస్ట్ అనేది మన దగ్గర ఉండదు. సో మీరు ఇప్పుడు జాయిన్ అయినా మీకు కొన్ని షెడ్యూల్స్ ఇస్తా, ప్రిపేర్ అవుతూ ఉంటే సరిపోతుందన్నమాట. ఆలస్యం చేయవద్దు. నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే ఇంట్రెస్టెడ్ మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్గా 600 రూపీస్ ఫోన్పే are Google pay చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించినా సరిపోతుంది. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం.
ఫస్ట్ బిట్ అబ్జర్వ్ చేస్తే క్రింది వానిలో ఇన్పుట్ పరికరం కానిది గుర్తించండి. సో ఇన్పుట్ అవుట్పుట్ బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ అయితే టచ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. మీకు కంప్యూటర్ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని చాలా స్పష్టంగా మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. మరి ఇన్పుట్ అంటే ఏంటి, అవుట్పుట్ అంటే ఏంటి, మరి ఆ డివైజెస్ ఏంటి అని మీకు ఒకసారి బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే, ఇన్పుట్ డివైస్ అంటే అర్థం ఏంటంటే to enter data into a computer. అంటే మనము ఏ పరికరం ద్వారా అయితే మనము కంప్యూటర్కి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తామో ఆ డివైస్ మనకి ఏమవుతుంది అంటే ఇన్పుట్ డివైస్ అవుతుంది. అవుట్పుట్ అంటే ఏంటి? To print result from a computer. అంటే కంప్యూటర్ నుంచి వచ్చేటువంటి రిజల్ట్ ఫలితం ఎక్కడి నుంచి అయితే వస్తుందో ఆ డివైస్ మనకి ఏమవుతుంది అంటే అవుట్పుట్ డివైస్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కీబోర్డ్ తీసుకున్నాము అంటే ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మనం టైప్ చేయాలి అంటే కీబోర్డ్ యూజ్ చేస్తాం కదా. అంటే వన్ లైన్ చెప్పాలి అంటే మనం టచ్ చేసేటువంటివి అనమాట. అంటే ఇన్పుట్ డివైజెస్ మనము టచ్ చేయొచ్చు. సో కీబోర్డ్ మనం టచ్ చేయొచ్చు, దాని నుంచి కంప్యూటర్కి ఏదైనా డేటాను మనము ఎంటర్ చేయొచ్చు. కాబట్టి కీబోర్డ్ మనకి ఏమవుతుంది అంటే ఇన్పుట్ అవుతుంది. మౌస్ తీసుకున్నాం అనుకోండి, మౌస్ మనం టచ్ చేయొచ్చు. మౌస్ ద్వారా మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏదైనా మనము కంప్యూటర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి చూస్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం. కాబట్టి మౌస్ కూడా మనకి ఏమవుతుంది అంటే ఇన్పుట్ డివైజే అవుతుంది. నెక్స్ట్ స్కానర్ తీసుకున్నాం అనుకోండి, స్కాన్ చేయడానికి అంటే ఏదైనా ఒక పేపర్ కానివ్వండి, సంథింగ్ ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనం స్కానర్ను టచ్ చేస్తాము. అదేవిధంగా స్కాన్ చేయడానికి యూజ్ చేస్తాం. కాబట్టి స్కానర్ కూడా మనకి ఏమవుతుంది, ఇన్పుట్ డివైజే అవుతుంది. నెక్స్ట్ బార్కోడ్ రీడర్ అంటే మనము బార్కోడ్ రీడర్ ఏదైనా ప్రొడక్ట్స్ పరంగా కూడా చూస్తూ ఉంటాం. వర్టికల్ లైన్లో థిక్ థిన్ లైన్స్ ఉంటాయి చూడండి. ఆ బార్కోడ్ రీడ్ చేయడానికి ఒక డివైస్ యూజ్ చేస్తాం. ఆ డివైస్ ఏంటి, మనము బార్కోడ్ రీడర్ అంటాం. అంటే బార్కోడ్ రీడర్ కూడా మనకి ఏమవుతుంది, ఇన్పుట్ డివైస్ అవుతుంది. Next OMR. OMR full form ఏంటి, ఆప్టికల్ మార్క్ రీడర్. ఒకప్పుడు మనము ఆన్ ఎగ్జామ్స్ కూడా బబులింగ్ ప్రాసెస్, ఓకేనా, OMR sheet ద్వారా చేసేటోళ్ళు. దాన్ని రీడ్ చేయడం కోసము ఆప్టికల్ మార్క్ రీడర్ అనేటువంటి ఒక డివైస్ యూజ్ చేసేవాళ్ళు. అది కూడా మనకి ఏమవుతుంది అంటే ఇన్పుట్ డివైస్ అవుతుంది. నెక్స్ట్ సెన్సార్. సెన్సార్ కూడా మనకి ఏమవుతుంది అంటే ఒక ఇన్పుట్ డివైస్ అవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఇంకా ఉన్నాయి. ఇలా మీకు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మన యూట్యూబ్ ఛానల్లో అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. పేమెంట్ వాళ్ళకైతే క్లియర్గా ఇచ్చేస్తాం. అంటే కీబోర్డ్ కానీ, మౌస్ కానీ, స్కానర్ కానీ, సెన్సార్ కానీ, బార్కోడ్ రీడర్ కానీ, ఆప్టికల్ మార్క్ రీడర్ కానీ, మ్యాగ్నెటిక్ ఇంక్ క్యారెక్టర్ రికగ్నైజర్ కానీ, ఇవన్నీ మనకి ఏమవుతాయి అంటే ఇన్పుట్ డివైజెస్ అవుతాయి. నెక్స్ట్ అవుట్పుట్ డివైజెస్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనము ప్రింటర్ తీసుకున్నాము అనుకోండి, మనం ప్రింటర్ను టచ్ చేయము. కంప్యూటర్ ద్వారా ప్రాసెస్ అప్లై చేసిన తర్వాత ఆటోమేటిక్గా ప్రింటర్ నుంచి మనకు ప్రింటింగ్ రూపంలో ఒక పేపర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అంటే అవుట్పుట్ అనేది మనకు ప్రింటర్ నుంచి వచ్చేస్తుంది. సో ప్రింటర్ మనకి ఏమవుతుంది, అవుట్పుట్ డివైస్ అవుతుంది. నెక్స్ట్ స్పీకర్స్ తీసుకున్నాం అనుకోండి, మనం ఏదో ఇక్కడ క్లిక్ చేస్తే అక్కడ నుంచి సౌండ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంటే రిజల్ట్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది, స్పీకర్స్ నుంచి సౌండ్ రూపంలో రిజల్ట్ వచ్చేస్తుంది. సో స్పీకర్స్ కూడా మనకి ఏమవుతాయి, అవుట్పుట్ డివైస్ అవుతాయి. నెక్స్ట్ ఫ్లోటర్స్ కూడా మనకి ఏమవుతాయి, అవుట్పుట్ డివైజెస్ అవుతాయి. అంటే ఇక్కడ మనకి స్పీకర్స్ కానివ్వండి, ప్రింటర్స్ కానివ్వండి, ఫ్లోటర్స్ కానివ్వండి, ఇవన్నీ మనము అవుట్పుట్ డివైజెస్కి ఎగ్జాంపుల్స్గా తీసుకోవచ్చు. Next modem, both input and output డివైజెస్గా మనం ఏం చెప్పొచ్చు? మోడెమ్, MODEM, full form ఏంటి? మోడ్యులేటర్, డిమాడ్యులేటర్ అంటాం. అప్పుడు ఫుల్ ఫామ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మాడ్యులేటర్, డిమాడ్యులేటర్. ఆ మోడెమ్ అనేది మనకు ఇన్పుట్ అదేవిధంగా అవుట్పుట్ రెండు డివైజెస్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆన్సర్ చూద్దాం. క్రింది వానిలో ఇన్పుట్ పరికరం కానిది. స్కానర్ ఇన్పుట్ అని చెప్పాను కదా, so scanner input. Keyboard input అని చెప్పాను కదా, ఇన్పుట్ అని చెప్పాను. టచ్ ప్యాడ్ కూడా మనకి ఇన్పుటే ఫ్రెండ్స్. టచ్ ప్యాడ్ కూడా మనకి ఏమవుతుంది? ఇన్పుట్ అవుతుంది. ప్రింటర్ మనకి ఏమవుతుంది? Output device. అంటే ఏదైనా ఒకటి తెలియకపోయినా కానీ మనం ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా చెప్పేయచ్చు. క్లియర్గా మనము ప్రింటర్ నీకు ఏమని చెప్పాను? అవుట్పుట్ డివైస్ అని చెప్పాను. ప్రింటర్ కానీ, ఫ్లోటర్ కానీ, స్పీకర్స్ కానీ ఇవన్నీ అవుట్పుట్ డివైస్ అని చెప్పాను. సో ఇక్కడ క్వశ్చన్ ఏమని ఇచ్చాడు? ఇన్పుట్ పరికరం కానిది ఏంటి అని ఇచ్చాడు. సో ప్రింటర్ అనేది ఇన్పుట్ పరికరం కాదు, ఎందుకని? అది అవుట్పుట్ పరికరంగా చెప్తున్నాం కాబట్టి. తెలియనప్పుడు ఇలా మనం ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా చెప్పేయచ్చు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఒక కిలోబైట్ is equal to దేనికి సమానము? సపరేట్గా దీనికి సంబంధించినటువంటి ఒక వీడియోని చేశాం ఫ్రెండ్స్, ఎందుకంటే దీని నుంచి కంపల్సరీగా బిట్ ఇస్తున్నాడు. మరి అన్నిటికన్నా తక్కువ మెమరీ ఏంటి? బిట్ అని చెప్తాం. బిట్ ఫుల్ ఫామ్ ఏంటి? బైనరీ డిజిట్ అంటాం. బిట్ ఫుల్ ఫామ్ ఏంటి? Binary digit. మనకు ఏదైనా మనం ఇచ్చేటువంటి కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ ఏ లాంగ్వేజ్లో తీసుకుంటుంది? బైనరీ లాంగ్వేజ్లో తీసుకుంటుంది అని చెప్పాము. మరి బైనరీ డిజిట్స్ ఎన్ని? రెండే రెండు. ఏంటవి? 0 1 0 1. అది బిట్కు సంబంధించి. అంటే ఆ తక్కువ కెపాసిటీ అంటే బిట్. బిట్ ఫుల్ ఫామ్ ఏంటి? Binary digit. Binary digits ఎన్ని ఉన్నాయి? రెండే రెండు. ఏంటవి? 0 1 అనమాట. నెక్స్ట్ బిట్ కన్నా పెద్దది ఏంటి? బైట్. బైట్ కన్నా పెద్దది ఏంటి? బిట్ తర్వాత బైట్, బైట్ తర్వాత కిలోబైట్ కేబీ అంటాం, కిలోబైట్ తర్వాత మెగాబైట్ ఎంబీ అంటాం, తర్వాత గిగాబైట్ జీబీ అంటాం, నెక్స్ట్ టెరాబైట్ టీబీ అంటాం. ఆ ఆర్డర్ మీరు క్లియర్గా రాసుకుంటే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ అయితే చెప్పేయచ్చు. మన యూట్యూబ్ ఛానల్లో చాలా స్పష్టంగా చెప్పాను. సో ఇక్కడ మనకు క్వశ్చన్ ఏంటి? ఒక కిలోబైట్ is equal to దేనికి సమానము అని చెప్పాను. ఆర్డర్ గుర్తుపెట్టుకున్నారు కదా, bit, byte, kilobyte, megabyte, gigabyte, terabyte. ఇంకా క్లియర్గా చెప్పాలంటే బిట్కి బైట్కి మధ్యలో నిబుల్ అనేది కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్. బిట్కి బైట్కి మధ్యలో ఒక నిబుల్ కూడా ఉంది. అంటే 4 బిట్స్ కలిస్తే ఒక నిబుల్, 8 బిట్స్ కలిస్తే ఒక బైట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 1 బైట్ is equal to అని ఇచ్చాడు అనుకోండి, 1 బైట్ is equal to అంటే అర్థం ఏంటి? 8 బిట్స్, 8 బిట్స్. ఇంకా నెక్స్ట్ కిలోబైట్ కానీ, మెగాబైట్ కానీ, గిగాబైట్ కానీ, టెరాబైట్ కానీ ఏది ఇచ్చినా కానీ 1024 కాంబినేషన్తో ఉంటుంది. 1024 combination. Sometimes exam point of వ్యూలో 2 పవర్ 10 అని కూడా ఇస్తాడు. 2 పవర్ 10 అన్న అర్థం ఏంటి? 1024. But order important. Kilobyte కన్నా మెగాబైట్ పెద్దది, మెగాబైట్ కన్నా గిగాబైట్ పెద్దది, గిగాబైట్ కన్నా టెరాబైట్ పెద్దది. అంటే ఒక టెరాబైట్ అయితే 1024 గిగాబైట్స్కి సమానము. 1 గిగాబైట్ అయితే 1024 మెగాబైట్స్కి సమానము. ఒక మెగాబైట్ అయితే 1024 కిలోబైట్స్కి సమానము. ఒక కిలోబైట్ అయితే 1024 బైట్స్కి సమానము. అంటే రివర్స్లో అనమాట. అప్పుడు ఒక కిలోబైట్ ఏమవుతుంది? కిలోబైట్ కన్నా ముందు కెపాసిటీ ఏంటి? బైట్స్ కాబట్టి 1024 bytes. Option B is the correct అనమాట. అంటే ఇక్కడ ఒక కిలోబైట్ అంటేనే మనకు 1024 బైట్స్, ఒక బైట్ అంటేనే మనకు 8 బిట్స్. క్లియర్గా యూట్యూబ్ ఛానల్ చెప్పాను. అందుకే పేమెంట్ వర్షన్ అయితే మీకు ఎటువంటి బిట్ ఇచ్చినా ఆన్సర్ అయితే చేయగలరు. నెక్స్ట్ థర్డ్ వన్ విస్తరణ ఫారము. సపరేట్గా వీడియో చేస్తాం ఫ్రెండ్స్. మనం ఐసీటీ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని అబ్రివేషన్స్కి సపరేట్గా ఒక వీడియో చేసాము. మీకు ఆ అబ్రివేషన్స్ కన్నా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఒక్క బిట్ కూడా బయటికి పోలా. సో ఎంఓఓసి ఫుల్ ఫామ్ ఏంటి అందరికీ తెలిసిందే. ఎంఓఓసి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ కూడా. Massive open online course highlight చేసుకోండి. Massive open online course, MOOC, MOOC massive open online course. 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే మీరు ఈజీగా ఆన్సర్ అయితే చెప్పేయచ్చు. ఎందుకంటే అక్కడక్కడే ఉంటాయి, ఒక్క ఎంతో లేదా ఓతో అలా ఒక్కటే చేంజ్ చేస్తారు కాబట్టి మీకు ప్రతిదీ important. Massive open online course, MOOC, massive open online course అది 2-3 సార్లు ప్రొనౌన్స్ చేస్తే మనం ఈజీగా చెప్పేయచ్చు. నెక్స్ట్ క్రింది వాటిలో ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్ కానిది. ఆపరేటింగ్ సిస్టమ్ గురించి చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఓఎస్ అంటాం దీన్ని సింపుల్గా. ఓఎస్ అంటే ఆపరేటింగ్ సిస్టమ్. మనం సిస్టమ్ వర్క్ చేయాలంటే ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోవాల్సినటువంటి సాఫ్ట్వేర్ ఏంటంటే operating system. Without operating system we can't do anything అంటాం. అంటే ఆపరేటింగ్ సిస్టమ్ లేకుండా మనం ఏమీ చేయలేము. అందుకే మనం సిస్టమ్ ఆన్ చేసిన వెంటనే ఫస్ట్ మనకు ఆపరేటింగ్ సిస్టమ్ సంబంధించి అంటే విండోస్, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకు విండోస్ 7 అనో విండోస్ 8 అనో ఇంకా లేటెస్ట్ వర్షన్ విండోస్ 10 అనో అలా కనిపిస్తూ ఉంటాయి చూడండి. అవన్నీ ఆపరేటింగ్ సిస్టమ్ సంబంధించింది. అంటే అర్థం ఏంటి? The interface between user and hardware. The యూజర్కి హార్డ్వేర్కి ఇంటర్ఫేస్గా ఉండేది మనం ఏమని చెప్తాము అంటే ఆపరేటింగ్ సిస్టమ్ అంటాం. మరి ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్స్ చాలా ఉన్నాయి. ఇది మనం ప్రజెంట్ విండోస్ అన్నీ ఆపరేటింగ్ సంబంధించినవే. ఒకప్పుడు విండోస్ NT, Windows XP అని ఉండేది, విండోస్ 98 ఉండేది, విండోస్ 2000 అవి ప్రజెంట్ యూజ్ చేయటంలా. Windows 98, Windows 2000, next Windows XP అని, విండోస్ NT అని, ప్రజెంట్ విండోస్ 7 అని, విండోస్ 8 అని, విండోస్ 10 అని, విండోస్కి సంబంధించినవన్నీ ఆపరేటింగ్ సిస్టమ్సే. అదేవిధంగా యునిక్స్, లైనక్స్, యునిక్స్ కూడా ఆపరేటింగ్ సిస్టమే, లైనక్స్ కూడా ఆపరేటింగ్ సిస్టమే, దాస్ కూడా ఆపరేటింగ్ సిస్టమే. దాస్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే disk operating system. DOS, DOS full form ఏంటి? Disk operating system. ఇక్కడే మనకు తెలిసిపోయినాయి. లైనక్స్ అనేది ఆపరేటింగ్ సిస్టమే అని చెప్పాను, విండోస్ అనేది ఆపరేటింగ్ సిస్టమే అని చెప్పాను, డిఓఎస్ కూడా మనకేంటి ఆపరేటింగ్ సిస్టమ్ అని చెప్పాను. ఇంకా కానిది ఏమవుతుంది మనకు? MS Excel. MS Excel అనేది మనకు ఆపరేటింగ్ సిస్టమ్ కాదు, ఇది మనకేంటి? Application software. అంటే ఇక్కడ ఓవరాల్ చెప్పాలంటే దీన్ని మనము మనము లాంగ్వేజెస్ ప్యాకేజెస్లో చెప్తాం కదా, ఇది ఒక ప్యాకేజ్ అనమాట. అంటే విండోస్కి సంబంధించినటువంటి మీరు చదివే ఉంటారు, Word, Excel, power point, Access ఇవన్నీ మీరు చదివే ఉండింటారు. ఇవన్నీ ప్యాకేజెస్సే. దీంతోపాటు పేజ్ మేకరు, ఫోటోషాపు, డిటిపి అంటాం కదా, డిటిపి ఫుల్ ఫామ్ చాలా important. DTP desktop publishing, desktop publishing job works చేయడం కోసం మనము పేజ్ మేకర్ యూజ్ చేస్తారు. ఫొటోస్ ఎడిటింగ్ కోసము పేజ్ మేకర్ యూజ్ చేస్తారు. ఓకేనా? మనం ఏదైనా లీవ్ లెటర్ కానీ ఏదైనా టైప్ చేసుకోవాలంటే ఎంఎస్ వర్డ్ యూజ్ చేస్తారు. ఎంఎస్ వర్డ్ ప్రెజెంటేషన్స్ ఇవ్వాలి అంటే పవర్ పాయింట్ యూజ్ చేస్తారు. ఏదైనా క్యాలిక్యులేషన్స్ పరంగా కానివ్వండి, టేబుల్స్ క్రియేషన్ పరంగా కానివ్వండి, ఏదైనా కానివ్వండి ఎక్సెల్ యూజ్ చేస్తారు. ఎక్సెల్ యూజ్ చేస్తారు. అందుకని ప్రతిదీ మీకు తెలియాలి. అంటే ఎంఎస్ ఎక్సెల్, ఎంఎస్ అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ మైక్రోసాఫ్ట్. ఎంఎస్ఎల్ అంటే అర్థం ఏంటి ఇక్కడ మైక్రోసాఫ్ట్. మైక్రోసాఫ్ట్ అనేది ఎవరిది అంటే మైక్రోసాఫ్ట్ అంటే Bill Gates. Who developed Microsoft అంటే Bill Gates, Bill Gates, Bill Gates. ఓకేనా? ఇది కూడా విండోస్ వాళ్ళవే. మైక్రోసాఫ్ట్ వాళ్ళ యొక్క ఆపరేటింగ్ సిస్టమ్ ఏంటి అంటే మనం క్లియర్గా విండోస్ అని చెప్పొచ్చు, స్పష్టంగా చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఎంఎస్ ఎక్సెల్ అనేది ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్ అయితే కాదు. ఆప్షన్ డి సరైన answer. Next open education resources గురించి సరైనటువంటి వాక్యం ఏంటి? ఓపెన్ ఎడ్యుకేషన్ రీసోర్సెస్ అనేది మనకి ఇక్కడ ఇది ఫ్రీగా దొరకదు ఫ్రెండ్స్, ఇది ఫ్రీగా అయితే దొరకదు. అనుమతితో ఉపయోగించవచ్చా అంటే అనుమతితో ఉపయోగించవచ్చా అని కాదు, ఇక్కడ ఇది చాలా చాలా ఖరీదైనది, ఇది చాలా చాలా ఖరీదైనది అనమాట. ఆప్షన్ బేస్ చేసుకొని మనం చెప్పాలి. ప్రత్యేక సాఫ్ట్వేర్ అవసరమా, అనుమతితో ఉపయోగించవచ్చా, ఉచితంగా లభిస్తుందా, బాగా ఖరీదైనదా అంటే మనం ఇది మోస్ట్ ఎక్స్పెన్సివ్ పరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట, ఇచ్చినటువంటి ఆప్షన్స్ బేస్ చేసుకొని. నెక్స్ట్ 1 టెరాబైట్ is equal to దేనికి సమానము? ప్రీవియస్ బిట్స్ ఇవన్నీ ఇందాక నేను మీకు చెప్పాను. ఓకేనా? ఆర్డర్ ఇంపార్టెంట్ అని చెప్పాను. బిట్, నిబులు, బైట్, బైట్ తర్వాత కిలోబైట్, కిలోబైట్ తర్వాత మెగాబైట్, మెగాబైట్ తర్వాత గిగాబైట్, గిగాబైట్ తర్వాత టెరాబైట్. అప్పుడు 1 టెరాబైట్ అంటే ఏం చెప్పాలి? టెరాబైట్కి ముందున్నటువంటిది ఏంటి? టీబీకి ముందున్నది జీబీ కాబట్టి 1024 కాంబినేషన్లో అని చెప్పాను కాబట్టి 1024 గిగాబైట్స్. జీబీ అంటే గిగాబైట్స్, ఎంబీ అంటే మెగాబైట్స్, కేబీ అంటే కిలోబైట్స్, బిఐటి అంటే బైనరీ డిజిట్, జీబీ అంటే గిగాబైట్, టీబీ అంటే టెరాబైట్. ఫుల్ ఫామ్స్ కూడా హైలైట్ చేసుకోండి. అండ్ ముందు కెపాసిటీస్ అంటే 1 టీబీ అంటే టీబీకి ముందు జీబీ కాబట్టి 1024 జీబీ, అంటే జీబీ కన్నా టీబీ పెద్దది. సో టీబీ పెద్దది కాబట్టి టీబీ కన్నా ముందు జీబీ కాబట్టి 1024 జీబీ. జీబీ కన్నా చిన్నది ఏమని చెప్పాను? ఎంబీ కాబట్టి 1 GB is equal to 1024 megabytes. Megabyte కన్నా చిన్నది కిలోబైట్ అని చెప్పాను కాబట్టి 1 megabyte is equal to 1024 kilobytes. Kilobyte కన్నా బైట్ చిన్నది కాబట్టి 1 kilobyte is equal to 1024 bytes. Byte కన్నా బిట్ చిన్నది కాబట్టి 1 byte is equal to 8 bits అని చెప్తాం. మీకు బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇంతకన్నా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేము. సో దీనికి ఆన్సర్ ఏంటి? 1024 gigabytes. Next virus, virus పూర్తి రూపము. వైరస్ చాలా ఇంపార్టెంట్. అంటే వైరస్ అంటే మనకు ఎలాగైతే డిసీజ్ వస్తాయో కంప్యూటర్ కూడా అలా. అంటే వైరస్ వస్తే కంప్యూటర్ ఆటోమేటిక్గా ఏం చేస్తుంది? కొన్ని ఫైల్స్ని సరిగా ప్రాసెస్ జరగదు. అదేవిధంగా కొన్ని ఫైల్స్ని అది ఆటోమేటిక్గా డిలీట్ చేసుకుంటుంది, కొన్ని ఫైల్స్ ఆటోమేటిక్గా కరెక్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు కంప్యూటర్కి ఏం పట్టింది అంటామంటే వైరస్ వచ్చింది అంటాం. ఆ వైరస్ని తీసివేయడం కోసం మనం కొన్ని సాఫ్ట్వేర్స్ యూజ్ చేస్తాం. ఏంటి అవి? యాంటీవైరస్ సాఫ్ట్వేర్స్ అంటాం. అంటే వైరస్ను తొలగించడం కోసం యూజ్ చేసేటివే యాంటీవైరస్ సాఫ్ట్వేర్స్ అంటాం. అవి ఏవిజీ కానీ క్యాస్పర్ స్కై కానీ ఇలా చాలా ఉన్నాయి. అది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు. ఈ క్రింది వాణిలో యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను గుర్తించండి అంటాడు. యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను గుర్తించండి అంటే ఆ యాంటీవైరస్ సాఫ్ట్వేర్స్ ఏంటో మీకు స్పష్టంగా తెలియాలి. ఇక్కడ మనకు వైరస్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే vital information resource under siege. Highlight చేసుకోండి. వైరస్ ఫుల్ ఫామ్ ఏంటి? Vital information resource under siege. ఇది వైరస్ యొక్క ఫుల్ ఫామ్. వైరస్ అనేది మనకి ఎలాగైతే డిసీజెస్ ఫామ్ అవుతాయో కంప్యూటర్ కూడా ఒక వైరస్, మన మొబైల్లో కూడా వైరస్ ఉంది అంటే ఫైల్స్ స్లోగా ఓపెన్ కావడం కానివ్వండి, కొన్ని ఫైల్స్ ఆటోమేటిక్గా డిలీట్ కావడం కానివ్వండి, కొన్ని ఫైల్స్ ఆటోమేటిక్గా కరెక్ట్ కావడం కానివ్వండి, సరిగా ప్రాసెస్ జరగకపోవడం కానివ్వండి, అది వైరస్ వల్ల మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ స్వయం అనే ఎంఓఓసి ప్లాట్ఫామ్ను అభివృద్ధి పరిచిన వారు. ఇక్కడ చాలా అబ్రివేషన్స్ ఉన్నాయి చూడండి. ఈ అబ్రివేషన్స్ మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చాను చూడండి. ఎంఓఓసి అంటే మీకు ఆల్రెడీ చెప్పాను ఏంటి, మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్స్ అని చెప్పాను. అబ్రివేషన్స్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ స్వయం చాలా ఇంపార్టెంట్, సిలబస్లో ఉంది ఇది. స్వయం ఫుల్ ఫామ్ ఏంటి? Study webs of active learning for young aspiring minds. ఇది స్వయం యొక్క అబ్రివేషన్ అనమాట. నెక్స్ట్ ఎన్సిటిఈ. ఎన్సిటిఈ అందరికీ తెలిసిందే, ఓకేనా. మనం బుక్స్ ఎస్సీఈఆర్టీ ఎన్సిటిఈ అంటాం కదా, National Council for Teacher Education. NCTE full form ఏంటి? National Council for Teacher Education. Next MHRD. MHRD Ministry of Human Research Development, చాలా ఇంపార్టెంట్. ఎంహెచ్ఆర్డి ఫుల్ ఫామ్ ఏంటి? Ministry of Human Research Development. Next AICTE. AICTE చాలా వరకు మీరు వినే ఉండింటారు, అక్కడక్కడ స్కూళ్ళలో కనిపిస్తూ ఉంటుంది word. All India Council for Technical Education, All India Council for Technical Education, AICTE. Next NUEPA, NUPA అలా ఇవ్వచ్చు, NUEPA అని కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. National University of Educational Planning and Administration, National University of Educational Planning and Administration. ఇవి అక్కడ ఇచ్చిన క్వశ్చన్ యొక్క ఫుల్ ఫామ్స్. అంటే ఒక క్వశ్చన్ ఒకటే చెప్తే బాగోదు కాబట్టి ఇక్కడ ఇచ్చిన ప్రతిదాని యొక్క ఫుల్ ఫామ్ అయితే చెప్పాను. బట్ ఇక్కడ స్వయం అండ్ ఎంఓఓసి ప్లాట్ఫామ్ను అభివృద్ధి పరిచిన వారు ఎవరు అంటే ఏఐసిటిఈ అండ్ ఎంహెచ్ఆర్డి. ఇక్కడ మనము ఆప్షన్ డి అనేది మనం సరైన సమాధానంగా చెప్పుకుంటాం. వీటి యొక్క ఫుల్ ఫామ్స్ మీకు క్లియర్గా ఇప్పుడైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్రింది వానిలో ఇన్పుట్ డివైస్ ఏంటి? ఇప్పుడు ఇందాక నేను మీకు ఫస్ట్ బిట్లోనే చెప్పాను ఇన్పుట్ డివైజెస్ అవుట్పుట్ డివైజెస్ అని. ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా వెళ్తామా? ఓకే, మీకు ఏమని చెప్పాను? స్పీకర్ అనేది ఏం చెప్పాను? క్లియర్గా అవుట్పుట్ డివైస్ అని చెప్పాను, చాలా స్పష్టంగా చెప్పాను. స్పీకర్ కానీ ఫ్లోటర్ కానీ, ప్రింటర్ కానీ, ఇవన్నీ మనకు అవుట్పుట్ డివైజెస్ అని చెప్పాను. సో మానిటర్ కూడా మనకి ఏమవుతుంది? అవుట్పుట్ డివైస్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిలో ఒకటి ఇన్పుట్ డివైస్, అవునా? ఎలిమినేటింగ్ ప్రాసెస్, ఎందుకంటే మనం చాలా ఇన్పుట్స్ చాలా అవుట్పుట్స్ ఉంటాయి కాబట్టి మనం చెప్పిన వాటిలో ఏదైనా ఒక వర్డ్ మిస్ అయినా కానీ ఎలిమినేటింగ్ ద్వారా చెప్పేయచ్చు. నెక్స్ట్ మీకు చెప్పేటప్పుడు సెన్సార్ అనేది కూడా ఏమని చెప్పాను? ఇన్పుట్ అని చాలా స్పష్టంగా చెప్పాను, అవునా? Keyboard, mouse, scanner, sensor, barcode reader, optical mark reader, magnetic ink character recognised, ఇవన్నీ మీకు ఇన్పుట్ డివైజెస్ అని చెప్పాను. సో ఇక్కడ మనకు సెన్సార్ మనకి ఏమవుతుందంటే ఇన్పుట్ డివైస్ అవుతుంది కాబట్టి డైరెక్ట్గా మనము ఆప్షన్ ఏ ఇన్పుట్ డివైస్గా మనం ఇక్కడ చెప్పేయచ్చు. నెక్స్ట్ ల్యాండ్ ఫుల్ ఫామ్, ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని మనకు చాలా అడగచ్చు ఫ్రెండ్స్. నెట్వర్క్స్ని బేస్ చేసుకొని మీకు చాలా వరకు HTML అని, HTTP అని, ల్యాన్ అని, వ్యాన్ అని, WWW అని, WAN van అని, MAN man అని ఇలా కొన్ని ఉన్నాయి. WWW అంటే మీకు తెలిసిందే, world wide web, world wide web, WWW. HTTP మీరు నెట్ ఆన్ చేసినప్పుడు ఏదన్నా సైట్ ఓపెన్ చేసినప్పుడు HTTP:// something వస్తుంది చూడండి. HTTP hyper text transfer protocol, hyper text transfer protocol, అదొక ప్రోటోకాల్. అలాంటివి ఇంకా ఉన్నాయి. TCP transmission control protocol, IP internet protocol, IP internet protocol. Next HTML అని ఉంటాం. HTML అంటే ఏంటి? హైపర్ టెక్స్ట్ మార్కప్ లాంగ్వేజ్, అంటే వెబ్ పేజెస్ని డెవలప్ చేయడం కోసం యూజ్ చేసే ఆ లాంగ్వేజ్. వెబ్ పేజెస్ అంటే మనకు తెలుసు కదా, మనం ఏదైనా నెట్ ఆన్ చేయగానే మనకు ఒక వెబ్ పేజ్ డిస్ప్లే అవుతుంది. ఆ వెబ్ పేజెస్ని డిజైన్ చేయడం కోసం, డెవలప్ చేయడం కోసం యూజ్ చేసే లాంగ్వేజే మనకు HTML అంటాం. HTML it's to creates web pages అంటాం. Hyper text markup language develop చేసింది ఎవరు? హైపర్ టెక్స్ట్ టిమ్ బెర్నర్స్ లీ, ఓకేనా? ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ని డెవలప్ చేసింది కూడా టిమ్ బెర్నర్స్ లీనే. HTML hyper text markup language. WWW world wide web. Internet full form internet, international network, international network అంటాం. మరి ల్యాండ్ పరంగా చెప్తే ల్యాను, వ్యాను, మ్యాన్ అని మూడు ఉన్నాయి. LAN అంటే లోకల్ ఏరియా నెట్వర్క్ అని ఆప్షన్లో ఉందా? Yes, option D is the correct answer. LAN అంటే లోకల్ ఏరియా నెట్వర్క్. WAN అని ఇచ్చాడు అనుకోండి, WAN అని ఇచ్చాడు అనుకోండి, wide area network, wide area network. అదే MAN అని ఇచ్చాడు అనుకోండి, మెట్రోపాలిటన్ ఏరియా నెట్వర్క్ అంటాం, మెట్రోపాలిటన్ ఏరియా నెట్వర్క్ అంటాం. వీటిని బేస్ చేసుకొని కూడా బిట్స్ అడగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉన్నాయి. అంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో 2-3 బిట్స్ అయితే ప్రతిసారి ICT base చేసుకొని 2 లేదా 3 బిట్స్ టచ్ చేశాడు. ఇవి ఓన్లీ 3 క్వశ్చన్ పేపర్స్ని బేస్ చేసుకునే, అంటే ప్రీవియస్గా మనకు మొత్తం 18 షిఫ్ట్స్ ఎన్నో జరిగినాయి కదా, నాలుగు షిఫ్ట్లను బేస్ చేసుకొని 10 బిట్లు ఇచ్చాడు. ఇంకా మిగతాయి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. వీడియో నచ్చింటే మాత్రం లైక్ చేయండి. పేమెంట్ వాళ్ళకైతే ఇంకా ఆటోమేటిక్గా ఎగ్జామ్ రూపంలో వస్తుంది. సో పేమెంట్ వాళ్ళకైతే ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్తో పాటు మీకు ఎగ్జామ్ రూపంలో కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి సో ఎగ్జామ్స్ రూపంలో మీకు బిట్స్ కూడా, ప్రాక్టీస్ బిట్స్ కూడా చాలా చాలా అయితే ఉంటాయి. మన ఎగ్జామ్ గ్రూప్లో జాయిన్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. డైరెక్ట్గా 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే 8074177322, పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఆ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావండి, వీడియోలో డిస్క్రిప్షన్లో ఉంటుంది.